아니요. 생명과가 뭐예요?
命の木の実とは何ですか？
Das ist der Baum des Lebens?
What is the tree of life? Non, jamais.
చాలా కాలంగా సంఘమునకు హాజరవుచున్న ప్రజలకు కూడా జీవవృక్షము గురించి తెలియదు. దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను. మరియు దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారముకు మంచిదైనది ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను జీవవృక్షమును మంచి చెడ్డ తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించెను. ఏదెనులోని జీవవృక్షము ఏ విధమైన ప్రయోజనాన్ని కలిగి ఉన్నది? జీవవృక్ష ఫలమును కూడా తీసుకొని తిని నిరంతరము జీవించునేమో అని. జీవవృక్షం యొక్క ప్రయోజనము అనగా నిత్య జీవము. ఏమైనా ఆదము మరియు హవ్వ పాపం చేసినందున వారు జీవవృక్షము నుండి తినలేకపోయారు. జీవవృక్షమునకు గల మార్గాన్ని మూసివేసినది దేవుడే. తద్వారా వారు దాని నుండి తినలేకపోయారు. కావున పాపులకు జీవవృక్షాన్ని ఇవ్వగలిగేది దేవుడు మాత్రమే. 2000 సంవత్సరాల క్రితం పాపులకు నిత్య జీవమును ఇచ్చుటకు దేవుడు జీవవృక్షముతో ఈ భూమిపైకి ఒక మానవునిగా వచ్చారు. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్యజీవము గలవాడు. అంత్యదినమున నేను వానిని లేపుదును. యేసు శరీరము మరియు రక్తము నిత్యజీవమును ఇచ్చే జీవవృక్షము. అయితే మనమెలా యేసు శరీరము మరియు రక్తమును అనగా జీవవృక్షమును తినగలము? మీరు తీసుకుని తినుడి, ఇది నా శరీరమని చెప్పెను. దీనిలోని మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము. క్రొత్త నిబంధన యొక్క పస్కాను ఆచరించేవారు నిత్య జీవము కలిగి ఉండగలరు. ఏమైనా క్రొత్త నిబంధన యొక్క పస్కా కాన్స్టంటీన్ చక్రవర్తి చేత కొట్టివేయబడెను. జీవవృక్షమైన క్రొత్త నిబంధన పస్కా లేకుండా నిత్యజీవము లేదు. క్రీస్తు రక్షణ నిమిత్తము పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్షమగును.
నశించిన జీవవృక్షమును పునరుద్ధరించుటకు దేవుడు ఈ భూమిపైకి రెండవసారి వచ్చారు. దేవుడు రెండవసారి వచ్చినప్పుడు ఏమి తీసుకురావాలని మీరు అనుకుంటున్నారు? దేవుడు మాత్రమే మనకు ఇవ్వగలిగే క్రొత్త నిబంధన యొక్క పస్కాను, జీవవృక్షమును ఆయన తీసుకుని వచ్చారు. క్రొత్త నిబంధన పస్కా ద్వారా మరణాన్ని నాశనం చేయడం ద్వారా మనకు నిత్య జీవమునిచ్చే క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారిని మనము విశ్వసిస్తాము. దయచేసి క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు మనకు ఇచ్చిన క్రొత్త నిబంధన యొక్క పస్కాను, జీవవృక్షం యొక్క విందును ఆచరించి నిత్య జీవమును పొందుకోండి. ఆ దినమున జనులు ఇలాగునందురు, ఇదిగో మనలను రక్షించునని మనము కనిపెట్టుకొని ఉన్న మన దేవుడు. ఈ పర్వతము మీద సైన్యముల అధిపతియగు యెహోవా సమస్త జనముల నిమిత్తము క్రొవ్విన వాటితో విందు చేయును, మడ్డి మీదనున్న ద్రాక్షరసముతో విందు చేయును. మరెన్నడూ ఉండకుండా మరణమును ఆయన మృంగివేయును.